దేవునికి స్తోత్రం. ఈ దిన అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం. ఆయనను వెతికిన యెడల ఆయన నీకు ప్రత్యక్షమగును. వాటి దినవృత్తాంతములు ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రియా అద్వితీయ సత్య స్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. జీవముగల దేవదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప మీతో ఉండి మీ ప్రతి అవసర అక్కర్లు కూడా ప్రభు తీర్చి శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ, సంరక్షణ ఆయన దయచేసి ఆయన కృపలో మిమ్మల్ని విస్తరింపచేయునుగాక. మన దేవుడు తన శాశ్వత కృపను మన మీద ఉంచగల గొప్ప దేవుడే. ఆ మహిమాన్వితుడను మహిమాస్వరూపుడను మనం వెతికిన యెడల ఆయన మనకు ప్రత్యక్షమవుతున్నాడు. ఒకవేళ మనం ఆయనను విసర్జిస్తే గనక ఆయన కూడా మనల్ని నిత్యముగా త్రోసివేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, తన వృద్ధాప్యమందు యువరాజగు సొలొమోనుకు తండ్రి ఇచ్చిన సలహా ఇది మాత్రమే. అనేక సార్లు మనము పనుల్లో మునిగిపోయి ప్రభు పాదముల యొద్ద కనిపెట్టుటకు సమయం లేని వారమై ఉన్నాం. చింతా సమస్యలు సోలిపోవటం వలన మనం ఆయనను వెతకటలేదు. అందువల్ల విస్తారమైన పోరాటములు ఎదుర్కోవలసి వచ్చుచున్నవి. పాపబూరిలో చిక్కుకొనుచున్నాము, ఏమీ తోచగా కలవరం చెందుచున్నాం. దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యత ప్రాధాన్యత దేవుడికి ఇవ్వండి. పనుల యొక్క ప్రభావం బట్టి, ఒత్తిని బట్టి మీరు ప్రభువుకు దూరం అవ్వద్దు. ఆయనకి దూరంగా ఉండి మనం ఏమీ కూడా చేయలేం. దేవదేవుని బిడ్డలారా, దేవునికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగినప్పుడే అద్భుతమైన కార్యాభివృద్ధి మన జీవితంలో జరుగుతుంది. దేవుడికి నీకు ప్రతిరోజు ఒక అద్భుతమైన సంభాషణ జరగాలి, అదే ప్రార్థన. మన ప్రియ ప్రభువు మనకి అద్భుతమైన కార్యాభివృద్ధి జరిగించగల గొప్ప దేవుడు. జీవముగల దేవుని బిడ్డ, శ్రమలు రాకుండా చూచుకుంటా మంచిది. ప్రతిదినము మొదట దేవుని వెతుకుట తీర్మానించండి. వెతుకుడి మీకు దొరుకును అనున్నది ప్రభు వాగ్దానం. మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఈ మాట దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారే తెలియపరిచారు. ప్రభువును వెతుకుట వలన కలుగు ఆశీర్వాదములు అనేకములున్నవి. యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషిస్తారు తప్పగా. యెహోవాను వెతికే వారి మీద నీతి వర్షం కురిపించబడుచున్నది. పూర్ణ హృదయముతో ఆయనను వెతికేవారు ధన్యులైన దేవుడి వాక్యం ప్రబోధన చేస్తుంది. ప్రభువును వెతకుట ద్వారా సమస్యలకు పరిష్కారం నొందిన వారు సంఖ్య విస్తారం. అవును, రాజాకు ఆశా దినములందు దేవుని వెతికినందున గొప్ప ఉజ్జీవము కలిగింది. శత్రువు చేతిలో నుండి రాజును దేవుడు విడిపించాడు. దేశమందు నెమ్మది కలుగు చేశాడు. జీవముగల దేవుని బిడ్డ, ప్రభువును వెతకండి. శాంతి, సమాధానము, సంతోషమును, ఆశీర్వాదం తప్పక మీరు పొందగలరు. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ను వెతకండి. ఆయన సమీపంలో ఉండగా ఆయన్ను వేడుకొండని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. దేవుడు మనలను దర్శించినప్పుడు మనం ఆయన వైపు తిరగవలేదు. ఆనాటి యూదులు ప్రభువును దర్శించిన కాలమును ఎరగలేదు. ఏశావు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన తర్వాత ఆశీర్వాదం పొందగోరి కన్నీరు విడిచాడు, శ్రద్ధగా వెతికాడు. అయితే అప్పటికే ఆలస్యమైపోయినది. జీవముగల దేవుని బిడ్డలారా, యెహోవాను వెతకండి, తప్పక మీ హృదయంలో సంతోషం కలుగుచుంది. యెహోవాను వెతికే వారికి ఏమీ కొదువై ఉండలేదు. ఎవరైతే జీవముగల దేవుడి మీద ఆధారపడ్డారో, ప్రతి ఉదయకాలాన్ని ఆయన కృపతో తృప్తిపరచబడాలని ఆశపడుతున్నారో, దేవదేవుని మనం వెతికినప్పుడు ఆయన తప్పక మనకు అద్భుతమైన, ఆశ్చర్యకర, మేలైన, ఘనమైన, సుందరమైన ప్రతి ఆత్మకార్యం మన జీవితంలో జరిగించగల సర్వప్రియ జగత్రక్షకుడు ఆయనే. దేవదేవుని బిడ్డలారా, వివేకము గల దేవుని వెతకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి నరులను పరిశీలించి చూస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, దేవాదేవునికి మహిమకరంగా, సర్వోన్నతుడికి మహిమకరంగా నువ్వు జీవించాలి. ఈ లోక ప్రేమ నిన్ను వాడుకొని వదిలేస్తుంది, కానీ యేసు ప్రేమ వాడిపోయిన నీ జీవితాన్ని సిగిరింపచేసి, పరిమళింపచేసి ప్రజ్వలన చేస్తుందని జీవగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. దేవుడు సర్వాధికారి, సర్వప్రియ జగత్రక్షుడు. దేవుడు నీ నుండి కోరేది ప్రార్థనే. నువ్వు ప్రార్థించగలవా? హృదయపూర్వకంగా మనసారా దేవుని ప్రార్థించండి. ప్రార్థన ద్వారా ప్రతిఫలం మీరు పొందగలరు. నీవు లోకంతో నడిస్తే దేవునితో ఏమాత్రం కూడా నడవలేవు. కానీ దేవుడితో నడటానికి ఇప్పుడు ఒక తీర్మానం తీసుకుని ప్రభులో ప్రభుతో కొనసాగుదాం. ప్రభు కృప మీతో నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సమర్థుడు, శక్తివంతుడైన మా ప్రియ సర్వప్రియ జగత్రక్షకుడైన పరమ తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు దేవా. నిన్ను వెతికినప్పుడు మీరు ప్రత్యక్షమై మాకు అద్భుతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. బిడ్డలు నిన్ను ఎదుగుచుండగా హృదయం నుండి ఆ సంతోషంను, నోటి నిండా నవ్వును బిడ్డలందరికీ దయచేసి, మీ ప్రసన్న దయచేసి, మీ ఆయుధారోగ్యం దయచేసి, మీరే మీ ఆశ్చర్యకరమైన అద్భుతమైన ప్రతి ఆత్మకార్యం బిడ్డల పట్ల జరిగించి బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఉదయకాలం మీ దీవులతో, మీ మేలుతో, వెలుగుతో, జీవంతో బిడ్డలు నింపి బలపరచమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ బిడ్డలను ఆశీర్వదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.